Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి నేరుగా డబ్బులైతే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు ఖరారు చేస్తూ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఆ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లోకి అర్హత సాధించాలంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, వాటితో పాటు మీకు డబ్బులు వస్తాయా రావో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో ఒకటి మీరు కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూస్తే చాలు, మీకైతే ఒక విషయం అర్థమవుతుంది. మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వస్తాయా రావా, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో కాబట్టి వీడియోని ఎండ్ వరకు పూర్తిగా చూడండి. మనకు ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయో కూడా వీడియోలో నేను మీకు చెప్తాను. సో కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకనంటే చాలామంది రైతులు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక మనం పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకోబోయే ముందుగా మీరు లైక్ చేయకపోతే మాత్రం వీడియోని లైక్ చేయండి. ఇక మనం వివరాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున మనకు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే ప్రకటించారు. ఎవరైతే రైతులు అర్హులున్నారో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినటువంటి సొంత భూమి కలిగిన వారు మరియు ఈ యొక్క కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా మనకు Annadata Sukhibhava పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు అయితే అందులో 14,000 రూపాయలని కౌలు రైతులకే వేస్తుంది, సొంత భూమి కలిగిన వారికి వేస్తుంది. సో ఇది మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ యొక్క రూల్స్ ప్రకారంగా వేయడం జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం మాత్రం మనకు 6,000 రూపాయలని కేవలం సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే ఇస్తుంది. ఈ సొంత భూమి కలిగిన రైతుల్లో మీ పేరు ఉంటే మాత్రమే మీకు డబ్బులు వస్తాయి, మీ పేరు లేకపోతే డబ్బులు అయితే రావు. ఇది మనకు ఫైనల్. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మనకిప్పుడు ఊహించని శుభవార్త అంటే గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ వచ్చినటువంటి ఈ యొక్క మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 12 జిల్లాలకు సంబంధించిన రైతులకు పంట భారీగా నష్టపోయారు. ఈ పంట నష్టపోయినటువంటి విధానాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక బృందం అయితే కేంద్రం నుంచి మనకు రావడం జరిగింది. ఈ పంట నష్ట పరిహారాల్ని, వరద అనేది మనకు ఏ రేంజ్లో తీవ్రత అనేది చూపించింది, సో ఇవన్నీ కూడా వాళ్ళు అంచనా వేయడానికి అయితే వచ్చారు. అంచనా వేసిన అనంతరం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి మనకు ఏదైతే ఈ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ ఉందో సో ఈ యొక్క అమౌంట్ అంతా కూడా అయితే వేయడానికి సిద్ధమైపోయింది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు నిన్నటి రోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ ఆధారంగా ఎంతమంది రైతులు ఎంత పంట నష్టపోయారనే దానికి సంబంధించి ఒక అంచనాకైతే వచ్చారు. ముఖ్యంగా మీరు అరటి పంట కనుక వేసి ఉంటే మీకు ఒక ఎకరాకు వచ్చేసి మీకు 10,000 రూపాయల వరకు అయితే పంపిణీ చేస్తారు. అనంతరం మీకు వచ్చేసి కొబ్బరి చెట్లు కనుక వేసుకుని ఉంటే కొబ్బరి చెట్టు ఒకటి నష్టపోయి ఉంటే చెట్టుకు 1,500 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుంది. ఇంకా మనకు వరి అట్లాంటి ధాన్యాలు కనుక చూసుకున్నట్లయితే 17,000 నుంచి 25,000 రూపాయల వరకు మనకు దాన్ని నష్టపరిహారాన్ని పెంచడం జరిగింది. ఒక హెక్టార్ పంటకి మనకు 17,000 నుంచి 25,000 రూపాయల వరకు అయితే అందబోతుంది. సో ఇది వచ్చేసి మనకు పంట నష్ట పరిహారం కింద అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లకు దీని యొక్క పూర్తి బాధ్యతల్ని అప్పగించింది. జిల్లా కలెక్టర్లు ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ మనకు మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఎవరైతే పునరావాస కేంద్రాలలో నివసిస్తున్నారో వారికి 3,000 రూపాయలు ఇవ్వడం, అలాగే 25 కిలోల బియ్యం, మనకు బంగాళాదుంపలు, కందిపప్పు, పంచదార, అలాగే మనకు నూనె, ఇట్లాంటి 5 రకాల వస్తువులు ఏవైతే ఉన్నాయో 5 రకాల వస్తువులతో పాటు బియ్యంతో పాటు 3,000 రూపాయల డబ్బులు కూడా అయితే కుటుంబానికి అందేలాగున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కలెక్టర్లకి మనకు బాధ్యతను అయితే అప్పగించారు. సో 12 జిల్లాల కలెక్టర్లు అనే వాళ్ళు కూడా నిన్నటి నుంచి ఈ కార్యక్రమంలో అయితే మనకు విరివిగా పాల్గొంటూ ఈ యొక్క వరద బాధితులకైతే సహాయం సహకారాలు అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు తాజాగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క కలెక్టర్లకు కూడా మరొక అంశం ఏంటంటే ఏదైతే మనకు పంట నష్టపోయారో పంట నష్ట తీవ్రతను అయితే గుర్తించి వ్యవసాయ శాఖ అధికారులు అయితే నివేదిక సమర్పించాలని ప్రకటించడంతో ఆల్రెడీ ఇప్పటికే మనకు పూర్తిగా మనకు 98% వరకు పంట నష్టం ఎంతైతే జరిగిందో దానికి సంబంధించినటువంటి పూర్తి నివేదిక అయితే తయారైపోయింది. ఈ పూర్తి నివేదిక తయారైనటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈ యొక్క పంట నష్టం అనేది జరిగిందో వాళ్ళ యొక్క పంట తీవ్రతను బట్టి డబ్బులు విడుదల చేసేందుకు ఇప్పటికే సిద్ధమైపోయారు అందరూ కూడా. సో మనకు త్వరలో డబ్బులు అయితే విడుదలైతే చేస్తారు. సో డబ్బులు అనేది మనకు విడుదల చేసినప్పుడు అందరి ఖాతాలు కూడా అయితే సో నేను చెప్పాను కదా, ఒక హెక్టార్కు 17,000 నుంచి 25,000 రూపాయల వరకు, మరియు అరటి తోటకు గానైతే మనకు 10,000 రూపాయలు అయితే వస్తుంది ఎకరాకి. ఇక కొబ్బరి చెట్లకు 1,500 రూపాయల చొప్పున. ఇది మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు రిలీజ్ చేస్తామని కింజారపు అచ్చెన్నాయుడు గారు అయితే మనకు చెప్పడం జరిగింది. అలాగే పంట నష్టపరిహారంతో పాటు మనకు రేషన్ కార్డు కలిగిన వారికి రీసెంట్గా వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఎవరైనా సరే పాడి రైతులుంటే, అంటే మనకు పాలు అంటే పశువులు, ఆవులు, గేదెలు, సో వీటిని పెంచుకొని పాడి రైతులు మరియు పశువులు అంటే గొర్రెలు కానీ ఇట్లాంటివి ఏమైనా సరే మనకు పెంచుకునే వారు కనుకుంటే వాళ్ళకి గనక ఆవు చనిపోయినా బర్రె చనిపోయినా అంటే పాలు ఇచ్చేటువంటి వాటి కనుక చనిపోతే వాళ్ళకి గరిష్టంగా 50,000 రూపాయల వరకు అయితే ఇస్తామని చెప్పారు. అనంతరం మనకు వచ్చేసి గొర్రె కనుక చనిపోతే 7,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు.
ఇక ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 10,000 7,000 రూపాయలు అయితే నష్టపరిహారం కింద మనకైతే గొర్రెలకి మరియు నార్మల్గా ఉన్నటువంటి జీవాలకైతే ఇస్తారు. మనకు 50,000 రూపాయలు వచ్చేసి పాడి అంటే పాలు చెట్టు అయితే ఉంటే వాటికైతే ఇస్తారు. సో ఇది కూడా మనకు కలెక్టర్లకు కూడా అప్పగించారు. సో ఇది కూడా మనకి ఇప్పుడైతే డైరెక్ట్ ఖాతాలకైతే వస్తూ ఉంటుందన్నమాట. మీరు ఒకసారి మీకు సంబంధించి ఇప్పటి వరకు మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కనుక లేకపోతే మీ యొక్క ఆవులు కానీ బర్రెలు కానీ గొర్రెలు కానీ చనిపోయి ఉంటే ఫోటో తీసుకొని వాటికి సంబంధించి మీరు వాళ్ళకి సచివాలయంలోకి వెళ్ళి ఇచ్చి కంప్లైంట్ చేసుకుంటే మీకైతే డబ్బులు అయితే వస్తాయి, ప్రాబ్లం లేదు. సో అదేవిధంగా మీకు ఈ యొక్క బియ్యము 3,000 రూపాయలు డబ్బులు అవి కూడా కావాలనుకున్నా సరే, అయితే చాలామంది ఏమంటున్నారంటే మా ఊర్లో వర్షం వచ్చింది బ్రదర్, అయితే మాకు ఎటువంటి నష్టపరిహారం రాలేదంటున్నారు. మీకు వర్షం వస్తే కాదండి, ఇళ్లలోకి నీళ్ళు వచ్చినా కాదండి, ఇళ్లలోకి నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి అధికారులు వచ్చి సర్వే చేస్తారు, అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది, అప్పుడు మాత్రం మీకు వస్తుంది. ఇక కొంతమందికి వచ్చేసి ఊళ్ళలోకి కొంతమందిని ఖాళీ చేపించి ఈ యొక్క పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారన్నమాట. అంటే ఊర్లో మనకు తుఫాను బిల్డింగ్స్ కానీ లేదంటే మెట్ట ప్రాంతంలో ఒక బిల్డింగ్స్ కానీ వాటిలో అందరినీ ఇక్కడ ఉన్నాడు మీరు సేఫ్గా అని చెప్పి అక్కడ భోజనాలు అవి పెట్టడం ఇవి చేశారు. వాళ్ళకి మాత్రమే ఈ యొక్క బెనిఫిట్ అయితే వస్తుందన్నమాట. ఇక రైతులకు సంబంధించి మనకు మరొక గుడ్ న్యూస్ ఏంటంటే నిన్నటి రోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి ఒక ఏడాదికి 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ 6,000 రూపాయల్లో మనకు ప్రతి ఒక్క విడతకి 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో కలిపి 6,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ 6,000 రూపాయల డబ్బులు అనేది మనకు ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తారు. ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈసారి నుంచి అంటే వచ్చే సంవత్సరం నుంచి మనకు ఈ యొక్క PM kisan samman nidhi Yojana పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి డబ్బులను భారీగా పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. సో దీనిపైన ఫైనల్గా మనకు పార్లమెంట్లో ఆమోదం చెప్పిన తర్వాత అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో దీన్ని అయితే మనకు భారీగా అయితే పెంచడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దాంతోపాటుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రీసెంట్లీ ఈ యొక్క బీహారు, మనకు బెంగాలు, అలాగే మన జమ్మూ కాశ్మీరు, హర్యానా ఈ ప్రాంతాలలో PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి 21వ విడత నిధులను అయితే విడుదల చేశారు. ఈ 21వ విడత నిధులను విడుదల చేసిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సో మేము ఈ యొక్క ఏదైతే ముందుగా వీళ్ళకి విడుదల చేసామో సో అనంతరం మేము మిగిలినటువంటి రాష్ట్రాలకు కూడా విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ప్రజెంట్ మనకు వచ్చేసి మోందా తుఫాన్ అనేది ఎఫెక్ట్ అనేది భారీగా జరిగింది. అందుకని కేంద్రం నుంచి ప్రత్యేకమైనటువంటి ఒక బృందం వచ్చి ఇప్పుడు మనకి ఎంక్వైరీ కూడా అయితే చేస్తున్నారు. సో మనకి యొక్క ఎంక్వైరీలో కూడా ఫైనల్గా మనకైతే ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సో పంట ఏ మేరకు నష్టపోయారు ఇదంతా చూస్తారు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో డబ్బులు విడుదల చేసినప్పుడు ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. సో అప్పుడే గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు ఇస్తుందో సో మేము కూడా అప్పుడే డబ్బులు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించడం గమనార్హం. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం Annadata Sukhibhava పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను కూడా మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డబ్బులు విడుదల చేసిన వెంటనే నేరుగా మనకు వీళ్ళు కూడా విడుదల చేస్తారు. ఒక్కో రైతు ఖాతాలోకి 7,000 రూపాయలు అయితే వస్తాయి. అయితే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, చాలామంది రైతులకైతే ఇవ్వటం లేదనేసి. సో ఎందుకని ఇవ్వరంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు Annadata Sukhibhava, PM kisan samman nidhi పథకాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కొత్తగా రెండు రూల్స్ అయితే తీసుకొచ్చారు. వాటిలో చాలా ప్రామాణికంగా చూసుకుంటే PM kisan డబ్బులు పడాలంటే సొంత భూమి కలిగినటువంటి రైతులు ఉండాలి, వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అందులో కూడా వాళ్ళకు కూడా ఈ యొక్క PM kisan పథకానికి వాళ్ళకి ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలి. సో ఈ లింక్ అనేది లేకపోతే డబ్బులు రావు. సో కాబట్టి మీరు లింక్ అయితే చేసుకోండి. ఈ లింక్ లేనటువంటి రైతులకు ఈసారి ఒక్క రూపాయి కూడా రాదు. అది కరాఖండిగా తేల్చి చెప్పింది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా మనకు కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కౌలు రైతు కార్డు అయితే తీసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి Annadata సుఖీభవకు అప్లై చేసుకోవాలి. సో అప్పుడే వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇక సొంత భూమి కలిగినటువంటి వారు 10 ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ కలిగినటువంటి వారు, మెట్ట మాగాణి రెండు కలిపి 10 ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారికి Annadata Sukhibhava పథకం కింద 14,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ 14,000 రూపాయల్లో తొలి విడత కింద రీసెంట్లీ మనకు ఇంతకుముందు గతంలో అయితే విడుదల చేశారు దీపావళి కానుకగా. సో మనకు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రెండో విడత కింద అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ రెండో విడత కింద వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికి కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకుండా ఉండడం వల్ల దాదాపు 20% మెంబర్స్కి అయితే ఈ యొక్క Annadata Sukhibhava డబ్బులు అయితే పడడం లేదనేసి రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. సో కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఇంకా చేసుకోలేదో, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అయితే లేదో, సో అటువంటి వారందరూ వెంటనే చేసుకోండి. చేసుకుంటే మాత్రం మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రాదన్నమాట. సో ఇదండి మొత్తంగా మనకు మరో 2 రోజుల్లో ఈ పథకానికి సంబంధించి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసి కలెక్టర్ల ఆమోదంతో ఆ యొక్క పథకానికి సంబంధించి మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన అనంతరం మరో 2 రోజుల్లో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు విడుదల చేస్తారు. అయితే విడుదల చేసినప్పుడు మీకు డబ్బులు పడాలి అంటే చెప్పాను కదా, PM kisan samman nidhi పథకానికి సంబంధించి ఈకేవైసీ అండ్ అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి Annadata సుఖీభవకి మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింక్ చేసుకోవడం, ఇవి రెండు ఖచ్చితంగా చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.